ఆమె ఓ నిండు గర్భిణి, ప్రసవ వేదన పడుతుంది. కానీ ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లే అవకాశం లేదు. ఆ ప్రాంతానికి వాహనాలు రావు. కనీసం రోడ్డు మార్గం కూడా సరిగ్గా లేదు. దశాబ్దాలుగా అక్కడ అదే పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయి, కొత్త కొత్త పాలకులు వస్తున్నారు. అయినా అక్కడి ప్రజల కష్టాలు మాత్రం తీరడం లేదు. దీంతో ఎన్నాళ్ళీ అవస్థలు, ప్రజా ప్రతినిధులకు తమ ప్రాణాలంటే లెక్కలేదా అని ఆ ఏజెన్సీ గ్రామాల ప్రజలు వాపోతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా ఏజెన్సీలో ప్రజల జీవితాలు ఇప్పటికీ మారలేదనడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. అల్లూరి జిల్లా అడ్డతీగల మండలంలో ఓ గర్భిణి అవస్థలు చూసిన వారిని చలింపచేస్తాయి. సుందరికొండ గ్రామంలో గర్భిణి అయిన తన భార్యను ఎత్తుకుని భర్త వాగు దాటించిన ఘటన కలిచివేసింది. గర్భిణి పడుతున్న అవస్థలు చూసిన గిరిజనం తమ గతి ఇంతేనా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పింజరికొండ గ్రామం నుంచి బయటకు వెళ్లేందుకు దారి కూడా లేదు. అన్ని కష్టాల్లో దారి తెన్ను లేని చోట తమకు దేవుడే దిక్కంటూ కొండ ప్రాంత ప్రజలు మండిపడుతున్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ స్వాతంత్రం రాలేదని ఆవేదన చెందుతున్నారు.